హాయ్ అండి, నేను పనసపట్టు మామిడికాయతో ఆవకాయ పెడదాం అనుకుంటున్నానండి. ఇదిగోండి, శుభ్రంగా మామిడికాయలు కడిగేసుకుని పెట్టుకున్నాను, తుడుచుకునండి. శుభ్రంగా ఫిల్లర్తో మొత్తం చెక్కేసుకుంటున్నాను. ఇదిగోండి, చెక్కేసుకున్నాను చూసారా. ఇప్పుడు ఏంటంటే మనం దీంతో తురుముకునే దాంతో తురుముకుంటానండి ఈ మామిడికాయలని. మొత్తం అర కేజీ పనసపట్టు అండి. నేను 8 మామిడికాయలు తీసుకున్నాను. పనసకప్పు మామిడికాయలు తీసుకున్నాను. పులుపు ఎక్కువ ఉంటుంది కదండి, అదే బాగుంటుంది. మొత్తం తురిమేసుకున్నానండి నేను 8 మామిడికాయలు. నేను తురుముకుని ఒక దాంట్లో తీసుకున్నాను పళ్ళెంలోకి. చూసారా, ఇదిగోండి, తురుముతుంటే బాగుంటుందండి తురుముకుని వేసుకుంటే. కొంతమంది మిక్సీలో అయినా పట్టుకోవచ్చు. ఇలా తురుములేని వాళ్ళు మిక్సీ కూడా చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని మిక్సీలో పట్టుకోవచ్చండి. ఇదిగో చూసారా, పనసపట్టు అర కేజీ, మామిడికాయ 8 మామిడికాయ గుజ్జు ఇలా వచ్చిందండి. వీటిని శుభ్రంగా రెండు మిక్స్ చేసేయాలి చేతితో అండి, కలిపేయాలి. నేను అందులో త్రీ మ్యాంగోస్ ఆవుపిండి, 3 మ్యాంగోస్ కారము తీసుకున్నానండి. సాల్ట్ ప్యాకెట్, సాల్ట్, వేరుశనగ ఆయిల్ తీసుకున్నానండి. పావు కేజీ పావు కేజీ పడుతుందండి దీనికి క్వాంటిటీకి. పావు కేజీ కారం, పావు కేజీ ఆవుపిండి, సాల్ట్ అండి. మనం ఆవుపిండి ఇది కారం వేసుకున్న దాని మీద కొంచెం తక్కువే పడుతుంది. కేజీ వేరుశనగ ఆయిల్ పట్టిందండి నాకు. ఇదండి జీవితంలో ఒకసారైనా తినాలి, అంత బాగుంటుందండి. మీరు నవ్వుకున్నా సరే అంత బాగుంటుంది పచ్చడి. చూసారా, నేను కారం వేస్తున్నాను. పావు కేజీ కరెక్ట్గా ఈ గ్లాస్తో వచ్చింది. మీకు కొలత తెలియాలని గ్లాసులో పోసి చూపిస్తున్నానండి. ఒక గ్లాస్ కారం, ఒక గ్లాస్ ఆవు పిండి, పావు కేజీకి ఇలా అయినాయండి. చూసారా, ఉప్పు నేను గ్లాస్కి వెళ్తుగా తీసుకున్నాను చూసారా, అయినా తగ్గించాను. మళ్ళీ సాల్ట్ ఎక్కువైతే మళ్ళీ తీసుకోలేమనండి, అది కూడా పట్టేసింది నాకు. మొత్తం ఎంత కలిపి బాగా కలుపుకోవాలండి చేత్తో. చూసారా, కలిపాను చూసారా. ఇప్పుడు ఆయిల్ ఏంటంటే అందాక లోటాతో తీసుకున్నానండి ఆయిల్. ఆయిల్ వేసేస్తాను. కనవద డబ్బాలో పోసుకున్న తర్వాత వేస్తానండి. ఇందులో వెల్లుల్లిపాయ వేయకూడదండి. వెల్లుల్లిపాయ వేస్తే మెంతిపిండి వేసిన టేస్ట్ పాడైపోద్ది. ఇదేంటంటే నిలవ ఉండడం ఎంత అంటే 3 మంత్స్ ఉంటుందండి. నేను ఏంటంటే కొంచెం మామిడికాయ తురుము, పనస పొట్టు కొంచెం ఎండలో పెట్టుకుంటే 6 నెలలు అయినా ఉంటుందండి బయట, లేకపోతే 3 నెలలే ఉంటుంది బయట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 సంవత్సరాలైనా ఉంటుందండి.
ఎప్పుడు మా ఫ్రిడ్జ్లో ఉంటూనే ఉంటుంది పనసపట్టు ఆవకాయ. ఇలా చేసుకుని ఒకసారి టేస్ట్ చూస్తే ప్రతి సంవత్సరం మీరు పెట్టుకుంటారండి. పునాసకాపు ఈ టైంలో పట్టుకుంటే బాగుంటుందండి పచ్చడి, పులుపు ఉంటుంది మామిడికాయ కదా, బాగుంటుంది. ఇదిగోండి ఆ సాల్ట్ నేను వేసేసానండి, కొంచెం పక్కన పెట్టిన సాల్ట్ కూడా పట్టేసింది, వేసేసాను. ఇది ఊరడం ఎన్నో రోజులు అక్కర్లేదండి, 3 రోజులు ఊరిపోద్ది. యాక్చువల్లీ ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత కూడా వేసుకోవచ్చు, ఎంత బాగుంటుంది. ఇది నేను ఒక డబ్బాలోకి తీస్తానండి. ఈజీగా పట్టుకోవచ్చండి, అది పెద్ద పని ఏమి ఉండదు. అన్నీ ఆవుపిండి రుబ్బుకోవాలి, అయ్యే ప్రాబ్లం ఉండదు, తెప్పించేసుకోవచ్చు. చూసారా, నేను ఒక డబ్బాలోకి ఎత్తేసుకున్నానండి. ఆయిల్ ఉన్న మిగతా ఆయిల్ కూడా పోసేసుకున్నాను. కేజీ కరెక్ట్గా పట్టేసిందండి ఆయిల్. ఇది ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా ఉందో నాకు చెప్పండి. మీరు కూడా మేము పట్టుకుంటామంటే వాళ్ళకి కామెంట్ రూపంలో చెప్పండి నాకు. నేనైతే ఎక్కడ మా వాళ్ళు ఎవరికి తెలియదండి. నేను ప్రతి సంవత్సరం మేమైతే పెట్టుకుంటాం ఇది పచ్చడిని. చాలా అంటే చాలా బాగుంది, మీరు ట్రై చేయండి ఒకసారి. పచ్చళ్ళు ఇష్టమైన వాళ్ళు ఉంటారు కదండి, ఆవకాయ అవి ఇష్టమైన వాళ్ళు, ఇది ట్రై చేయండి. అన్ని పచ్చళ్ళ మీద టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను కొంచెం పళ్ళెం ఉంది కదండి, అందులో అన్నం కలిపేస్తున్నాను.